Hello friends, welcome back to our channel. భార్యాభర్తల అనుబంధం మాటల్లో వర్ణించలేనిది. కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ఒకరిపై ఒకరు ప్రేమను చాటుకుంటుంటారు. కొందరు భార్య పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఇక్కడ రైల్లో ప్రయాణిస్తున్న భార్యాభర్తలు కూడా ఆ కోవకు చెందినట్లుగానే అనిపిస్తోంది. భార్య మెడలో కట్టిన తాళిబొట్టు భర్త ప్రాణాలు పోయేందుకు కారణమైంది. పరువు నిలిపేందుకు సాయపడిన పుస్తల తాడు భర్త ప్రాణం మాత్రం నిలపలేకపోయింది. పరువు కోసం తప్పించిన భార్యను చూసి గర్వపడాలో, అవమానంగా భావించి ఆత్మహత్య చేసుకున్న భర్త అఘాయిత్యానికి బాధపడాలో తెలియని పరిస్థితి. పగోడికి కూడా రాకూడని కష్టం ఆ భార్యాభర్తలకు వచ్చింది. వడ్డీ జలగల ఆగడాలకు భర్త జీవితం విషాదంగా ముగిసిపోయింది. ఈ షాకింగ్ ఘటన నిజామాబాద్ జిల్లాలో జరిగింది. నిజామాబాద్కు చెందిన నాగులు తెలిసిన వడ్డీ వ్యాపారి వద్ద కొంత డబ్బు అప్పుగా తీసుకున్నాడు. అవి తిరిగి చెల్లించలేకపోవడంతో వడ్డీ వ్యాపారి అసభ్యంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఇంటి ముందుకొచ్చి గొడవ చేయడంతో పరువు పోతుందని భావించిన భార్య తన మెడలోని పుస్తల తాడును ఆయన చేతిలో పెట్టింది. వడ్డీ వ్యాపారి మాటలు భార్య తాలిబొట్టు తీసిచ్చేంత దుర్భర పరిస్థితికి తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు నాగులు. దారుణ నిర్ణయం తీసుకున్నాడు. ఎవరూ లేని సమయం చూసి ఆత్మహత్య చేసుకుని ఈ లోకం నుంచి తనువు చాలించాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మరో దగ్గర సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలో ఓ వ్యక్తి తన భార్య కాలి వేళ్లను నెయిల్ పాలిష్ వేస్తున్నాడు. దంపతులు రైల్ కంపార్ట్మెంట్లో ఎదురెదురు బెర్తులపై కూర్చుని ఉన్నారు. మహిళ తన భర్త బెర్తులపై కాలు పెట్టింది. అతను ఎంతో శ్రద్ధగా ఆమె ఆమె కాలి వేళ్లకు నెయిల్ పాలిష్ను వేస్తూ ఆమెపై తనకున్న ప్రేమను చాటుకున్నాడు. ఈ వీడియోను Instagram user Dilip Solanki share చేశాడు. ఇంట్లో అందరూ వేస్తారు, కానీ ఈ వ్యక్తి పబ్లిక్లో అలా తన భార్య కాలికి నెయిల్ పాలిష్ వేయడం విశేషం. ఆలు మగల మధ్య ప్రేమ అనుబంధానికి ఈ వీడియో నిదర్శనంగా నిలుస్తోంది. దిలీప్ సోలంకి అనే ఇన్స్టాగ్రామ్ యూజర్ ఈ వీడియోను పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఇది చూసిన నెటిజన్లు ఆ వ్యక్తి చేసిన పనికి ఫిదా అవుతున్నారు. సో క్యూట్, భార్య అంటే ఎంత ప్రేమ, ఇలాంటి మధుర క్షణాల కోసం నేను ఎదురు చూస్తున్నా అంటూ రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.